గుడ్ ఈవ్నింగ్ నా దాదాపు అయితే ఆ తుప్పగిర గ్యాస్ పాలిపోయింది ముందే తుప్పగిరేందు బిపోతినా దాదాపు నేనే ఒట్ పురా ఎల్లి అతని ఉందే అంకులు అది శాపన జీ అజ్జిల్ అది ఇలా తుంబు అవే అంక అంత దిక్కలు పడుతున్నో అంత ఉంది ఇంచిన నేనే ఉందె పడదు తూకు పూర పాడ దిక్కేలు పూరా పాడుతా దొడ్డంగల్ పిదాడి బెందరు బెచ్చ అల్తీ తూ బి నీ బెచ్చ అయితే పురా దే తు దేంకులు లాడిపర శోక ఉంటుంది నీ దిక్కెలు పర్తీనంత సమకు ఉష్ణత్తి కే ఉష్ణది ఉంది శోక అప్పు బట్ ఎంగింగ్ కండగ అర్ధ అవి తాతులే ఇప్పుడు కత్తుదళు ఎట్టే ఎట కుడా ఉండు అంతే ప్రకట తె ముళ్ళు ఉండుతుళ్ళు ಗಡಪಾರ ಬರ ಮತ್ತೆ ಇಲ್ಲಿ ಉಂಡು ಅಲ್ಲೇ ಒಂದು ಆನ ಮಾಲು ಮುಲ್ಲಿ ಜೊಲತ್ತೆ ಅಲ್ಲಿ ಸೂರ್ಯ ತುಂಬ ಕೊಡ್ತು ಅಲ್ಲಿ ಒಂದು ಆಯ್ತು ಮಲ್ಲಿಗೆ ಮಲ್ಲಿಗೆ ಬರೀ ಇಷ್ಟತ್ತು ಆನೊಂದಿನ್ ಒಂದು ಕೊರೋಡು ಅವೆಲ್ಲ ಕಡಲೆಲ್ಲ ಪಾಡ್ರಿ